నేను అప్లోడ్ చేసే ఏ వీడియోకు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. Hi guys, the Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లోని AP TET షెడ్యూల్లో మార్పులు రాబోతున్నాయి అని చెప్పి ఈరోజు పేపర్లో మనకు ఈనాడులో మనకు ప్రముఖంగా మెయిన్ పేపర్లు ఇవ్వడం జరిగింది. సో 2016-18 D.Ed and BEd batch ఎవరైతే ఉన్నారో సో వీరికి ఇక్కడ ఏపీ టెట్లో అవకాశం అనేది ఇవ్వబోతున్నారని చెప్పి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా డిగ్రీలో 40% మార్కులతో బీఈడి చేసిన వారికి కూడా ఇక్కడ అర్హత అనేది ఇవ్వబోతున్నారని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫుల్ టాపిక్లోకి వెళ్ళి చెప్పిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఉపాధ్యాయ అర్హత పరీక్ష tet రాసేందుకు బీఈడి డిఈడి 2016-18 బ్యాచ్ విద్యార్థులకు అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. డిగ్రీలో 40% మార్కులతో బీఈడి చేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు విభిన్న ప్రతిభావంతులకు అవకాశం కల్పించనున్నారు. ఈ నేపథ్యంలో tet దరఖాస్తు రుసుముల చెల్లింపు గడువును పెంచనున్నారు. ప్రస్తుతం సవరించిన tet షెడ్యూల్ ప్రకారం ఈ నెల 13తో రుసుముల చెల్లింపు గడువు ముగియనుంది. 17 వరకు దరఖాస్తు సమర్పణకు వీలుంది. ఇప్పుడు దీన్ని మరో 4-5 రోజులు పెంచే అవకాశం ఉంది. విద్యార్థులు అభ్యర్థుల వినతుల మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోనుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనకు ఈ యొక్క 2016-18 డిఎడ్ బ్యాచ్, బిఎడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో సో వీరికి అయితే ఏపీ టెట్లో అవకాశం ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా 40% మార్కులతో మీరు కనుక డిగ్రీని 40% మార్కులతో చేసి బీఈడి చేసిన వారైతే సో మీకు కూడా ఈ యొక్క ఏపీ టెట్కి అవకాశం ఇస్తున్నారు. సో గతంలో మనకు ఎలా ఉండిందంటే ఓసీ క్యాండిడేట్కి 50% మార్కులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 45% మార్కులు ఉండి డిగ్రీలో బీఎడ్ చేస్తేనే అర్హత ఉండేదని చెప్పి ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్లో. అయితే దీన్ని మరలా మార్పు చేస్తున్నారు. 40% మార్కులు ఉంటే చాలు ap TET రాయడానికి మీకు డిగ్రీ ప్లస్ బీఈడీలో అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనకి ఈ యొక్క సమయం కనుక చూసినట్లయితే 2016-18 డిఎడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో సో వీరు ఏపీ టెట్కి రాయాలంటే ఖచ్చితంగా మనకు ఉన్న సమయం అయితే సరిపోదు. అందువలన ap TET షెడ్యూల్ని కొంచెం అంటే మార్పులు చేర్పులు చేయబోతున్నారు. ఎందుకంటే మనకు వీరు అప్లై చేయాలంటే తప్పకుండా first year hall ticket numbers అయితే ఉండాలి. సో వీరికి హాల్ టికెట్ నెంబర్స్ అవన్నీ రావాలంటే కొంచెం ఒక నాకు తెలిసి ఇక్కడ 4-5 రోజులు ఇచ్చాడు. ఒక 1 or 2 weeks అయితే మనకు పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ అయితే మరలా ఉన్నాయి. సో వీరికి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, వీరికి హాల్ టికెట్స్ రావాలి, వీరు కూడా మనీ పేమెంట్ అనేది చేయాలి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే సో తప్పకుండా మనకు 1 or 2 weeks అయితే మనకు మరలా ap TET అనేది పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో తప్పకుండా మీరేమి భయపడకండి. సో బాగా హార్డ్ వర్క్ చేయండి. తప్పకుండా మీకు ఈ యొక్క డిఎడ్ బిఎడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో 2016-18 బ్యాచ్, సో మీకు తప్పకుండా ఈ యొక్క ఏపీ టెట్లో అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching this video.